వందేళ్ల క్రితం టైటానిక్ అనే పేరుగల ఓడ వేల మంది ప్రయాణికులతో సముద్రంలో ప్రయాణిస్తూ మంచు కొండని ఢీకొట్టి సముద్రంలో మునిగిపోయింది అన్న సంగతి విన్నాం, సినిమాలో కూడా చూశాం. ఆనాటి దుర్ఘటనలో వెయ్యి మందికి పైగా ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారనే సంగతి గురించి మనందరికీ తెలిసిందే. అయితే టైటానిక్ కంటే ముందు, ఆ తర్వాత కూడా ఎన్నో భారీ ఓడలు సముద్రంలో మునిగిపోయి భారీ ప్రాణనష్టం జరిగిన సంఘటనలు కూడా చాలానే ఉన్నాయి. అలాంటి కొన్ని నౌకల్లో భారీగా నిధి నిక్షేపాలు ఉన్నాయని, అవన్నీ సముద్ర గర్భంలో చిక్కుకుపోయాయనే వార్తలు ఎప్పటికీ ప్రచారంలో ఉన్నాయి. రీసెంట్గా మన బంగాళాఖాతంలో కూడా ఓ భారీ నౌకకి సంబంధించిన శిథిలాలు బయటపడ్డాయని తెలుస్తోంది. శిథిలాలను పరీక్షించిన తరువాత కొందరు శాస్త్రవేత్తలు ఈ నౌక వందేళ్ల క్రితమే సముద్రంలో మునిగిపోయి ఉంటుందని భావిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే విశాఖపట్నానికి చెందిన ఓ అడ్వెంచర్ సంస్థ గత కొంతకాలంగా సాగర జలాల్లో అన్వేషణ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తోంది. దానిలో భాగంగానే ఆ సముద్రంలో జీవజాతులను సులభంగా గుర్తించుకోవడం కోసం స్కూబా డైవింగ్ ద్వారా అన్వేషిస్తూ ఉండగా ఆ అడ్వెంచరిస్టులకు విజయనగరం జిల్లా చింతపల్లి తీరానికి కొద్ది దూరంలో సముద్రంలో బాగా లోతున ఒక భారీ ఓడకు సంబంధించిన శిథిలాలు కనిపించాయి. ఆ ఓడ నాటి టైటానిక్ను తలదన్నేలా ఉందని ఆ అడ్వెంచరిస్టులు చెబుతూ ఉన్నారు. దీనిని వారు బాగా పరిశీలించిన తర్వాత ఆ ఓడ దాదాపుగా నూట యాభై ఏళ్ల క్రితం తుఫాను కారణంగా ఇక్కడ మునిగిపోయి ఉంటుందని వీళ్లు అంచనా వేస్తూ ఉన్నారు. ఇంకా లోతుగా ఆ ఓడని పరిశీలించిన ఆ అడ్వెంచరిస్టులు అప్పట్లో బ్రిటిష్ వాళ్లు గుంటూరు జిల్లాలో లభ్యమైన అత్యంత అరుదైన వజ్రాలను ఈ ఓడలోనే తరలించడానికి ప్రయత్నించి ఉంటారని, అలా ఇంగ్లాండ్ తరలించే ప్రయత్నంలో తుఫాను సంభవించగా వాళ్ళు ఆ ఓడను తిరిగి తీరం వైపునకు మళ్లించే ప్రయత్నంలో ఇది మునిగిపోయి ఉంటుందని కూడా ఆ అడ్వెంచరిస్టులు భావిస్తూ ఉన్నారు. అయితే నాటి బ్రిటిష్ కాలంలో సముద్రంలో మునిగిపోయిన ఈ ఓడలో విలువైన ఎన్నో వజ్రాలు ఉన్నట్టుగా కూడా ప్రచారం జరుగుతోంది. ఇక వాటి ఖరీదు నేడు లక్షల కోట్లు. ఇంకా విశేషం ఏమిటి అంటే ఆ ఓడ మునిగిపోయిన ప్రాంతంలో రాత్రి వేళల్లో సముద్రంలో నుంచి జిగేలుమనిపించేలా కాంతులు వెదజల్లుతున్నాయట. కొందరైతే ఆ కాంతులు ఓడలో ఉన్న అతిపెద్ద వజ్రాల నుంచి వస్తున్నవేనని, అవి పెద్ద బండరాళ్లంత సైజులో ఉన్న మేలిమి జాతి వజ్రాలు అయి ఉండవచ్చని కూడా అంటూ ఉన్నారు. ఏది ఏమైనా బ్రిటిష్ వారు ఆనాడు ఇంగ్లాండ్కి తరలించుకుపోవాలన్న ఆ లక్షల కోట్లు చేసే వజ్రాలు తిరిగి మనకే చెందటం ఆనందించదగ్గ విషయం. ఇక అలాగే ఆ వజ్రాలను అక్రమార్కుల చేతులకు వెళ్లకుండా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని మన జాతి సంపద అయిన ఆ వజ్రాల్ని ప్రజాక్షేమం కోసం వెచ్చిస్తే ఎంతో మంచిదని కొందరు అభిప్రాయపడుతున్నారు. సముద్రంలో బాగా లోతుగా వెతికితే ఇలాంటివి ఇంకెన్నో ఉంటాయని, ఆ దిశగా ప్రభుత్వం ప్రయత్నాలు మొదలు పెడితే మంచిది అని, ఇది సక్సెస్ అయితే తప్పకుండా మన దేశం ఇంకా వేగంగా అభివృద్ధి చెందుతుందని కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇక దీనిని బట్టి చూస్తే బ్రిటిష్ వాళ్ళు మన దేశం నుంచి ఎన్ని లక్షల కోట్ల విలువ చేసే సంపదను తరలించుకుపోయారో అర్థమవుతోంది. నిజంగా ఆనాటి నుండి మన దేశ సంపద మన దగ్గరే ఉండి ఉంటే మన దేశం యొక్క పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి ఊహించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.